Audio Jungle.
Hi, hello అండి, అందరికీ నమస్తే అండి. Welcome back to our channel Padmashri collections and ideas. నేను మీ పద్మావతి. నేను చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగున్నారని, ఇంకా ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. మన వీడియోలు మీకు తెలిసిందే కదండి, దిగువ మధ్యతరగతి వాళ్ళకి బాగా యూజ్ అయ్యే అంశాలు ఎక్కువగా ఉంటాయని. మనకు ఈ వీడియోలో చాలా ఇంపార్టెంట్ టాపిక్ అండి. ఎందుకంటే గోల్డ్ అయినా ఏదైనా ప్రాపర్టీ అయినా కొనడానికి, అంటే ఏదైనా ఆస్తి సమకూర్చుకోవాలి అంటే ఒక ఇల్లు కావచ్చు, ఒక ప్లాట్ కొనాలి అనుకోవడం కావచ్చు, లేదా అపార్ట్మెంట్లో ఒక ఫ్లాట్ మనకంటూ ఒక సొంత అపార్ట్మెంట్ కోసం మనీ ఎట్లా సేవింగ్స్, ఏ విధంగా సేవ్ చేయాలి అని చెప్పి నేను ఒక వీడియో చేస్తున్నాను. ఇందులో నా విషయాలు కూడా అండి, మేము ఓన్ హౌస్ కట్టుకోవడానికి ఎట్లా స్ట్రగుల్ అయ్యాము, సో మనకు మంచిగా అంటే ఇలా చేసుకోండి ఇలా చేసుకోండి అని మనకు పెద్దవాళ్ళు అన్ని రకాలుగా అంటే వాళ్ళ అనుభవం జోడించి మనకు మంచి మార్గాలు చెప్పేవాళ్ళు ఉంటే మన లైఫ్ స్టైల్ అనేది ఒకలాగా ఉంటుంది. ఎవరు చెప్పేవాళ్ళు లేనప్పుడు కొన్నిసార్లు మన జీవితంలో మొట్టమొదటిసారి ఏదైనా ఒక పని చేస్తున్నాము అంటే ఎవరి సలహా తీసుకోకుండా అని కాదు, ఏ విషయాలు కొన్ని తెలుసుకోకుండా చేయడం వల్ల కొన్ని పొరపాట్ల వల్ల అంటే ఈ ఆస్తులు సమకూర్చుకోవడంలో చాలామంది కొన్ని మిస్టేక్స్ చేస్తారు, అప్పుల పాలైపోతూ ఉంటారు. సో అలా అప్పుల ఊబీలో కూరుకోకుండా ఆస్తులు మనం సమకూర్చుకోవాలంటే ఎలా సేవింగ్స్ చేయాలి అనేది ఈ వీడియోలో చెప్తానండి. సో ఏదైనా కూడా అండి మనకి రియాలిటీకి దగ్గరగా ఉండాలని చెప్పి నేను చాలా వరకు కూడా మీకు వీడియోస్, నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ కావచ్చు, నా స్నేహితుల వాళ్ళ సక్సెస్ స్టోరీస్ కావచ్చు, ఎందుకు మిమ్మల్ని మోటివేట్ చేస్తున్నానంటే ఏదైనా కూడా డ్రమటిక్గా ఇప్పుడు సినిమాటిక్గా అన్నీ ఒకే రోజు ఒకే ఒక 6 నెలల్లో 3 నెలల్లో జరిగేది కాదండి సక్సెస్ అనేది. సో మనం ఏదైనా ఒక సాధించాలి, ఒకటి మన గోల్ కానీ మన ఎయిమ్ కానీ సాధించాలంటే కొంత టైం పడుతుంది. సో మనకంటూ ఒక టైం రావాలి, దానికోసం మనం తప్పనిసరిగా కృషి అనేది కంపల్సరీ చేయాలి. సో అదొకటి గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే చాలామంది వీడియో సుత్తి ఎక్కువైంది, సోది ఎక్కువైంది అని ఇట్లా కమెంట్స్ కూడా వస్తూ ఉంటాయండి. నేనేం ఫీల్ కాను, కొన్నిసార్లు ఫీల్ అయినప్పుడు నేను రివర్స్ కౌంటర్ ఇస్తూ ఉంటాను కమెంట్స్లో. బట్ నేను చెప్పాలనుకున్నది ఒకటి విషయం స్టార్ట్ చేసినప్పుడు అది ఉపోద్ఘాతం అంటే కొంచెం మీకు ఇంట్రడక్షన్, అసలు ఎందువల్ల మనం ఈ వీడియో చేస్తున్నాము, ఎలా ఉపయోగపడుతుంది అనేది నా ఇంటెన్షన్ అండి. కాబట్టి నేను చెప్పాలనుకున్నది ప్రతి ఒక్కరికి మైండ్లో ఎక్కాలి అనేది అండి. ఒక టీచర్ పిల్లలతో ఎలా చెప్తుంది, ఒకటికి 2 సార్లు వాళ్ళు చెక్ చేసుకుంటుంది. ఇప్పుడు నేనైతే మీతో లైవ్ మాట్లాడట్లేదు కదా, డైరెక్ట్ మిమ్మల్ని క్వశ్చన్స్ అడగడానికి. సో అందుకని నేను చెప్పే అంశం ఏదైతే ఉందో, నేను ఏదైతే మీకు విషయం చెప్పాలనుకుంటున్నానో అది మీ అందరికీ కూడా చక్కగా అర్థం అవ్వాలి, అది మీకు యూజ్ అవ్వాలి. సో అది అన్నమాట. ఓకే, ఇంకా టాపిక్లోకి వెళ్ళిపోదామండి. సో ఇక్కడ మనకు best options for money savings అని చెప్పి నేను చెప్తానండి. మేమైతే హౌస్ ఎలా ప్లాన్ చేసుకున్నాము, ఎలాంటి ఇబ్బందులు పడ్డాము, ఎట్లా సేవింగ్స్ అయితే చేసుకున్నాము అనేది కూడా చెప్తాను. మొదట ఎవరైనా కూడా అండి ఒక ఇల్లు, ఒక ఆస్తి, ఒక ప్లాటు, ఒక పొలం ఏదైనా కావచ్చు, ఒక అసెట్ కొనాలి అనుకున్నప్పుడు ఎప్పుడూ కూడా టార్గెట్ పెట్టుకోండి. అప్పటికప్పుడు చేసే విషయం కాదు. ఎందుకంటే లక్షల్లో కోట్లల్లో వ్యవహారాలే కదండి. ఇవాళ రేపు ఏదైనా మనం ఒకటి వస్తువు కొనాలి అంటే, అంటే ఒక ఆస్తి కొనాలి అంటే అంతా లక్షలు, లక్షలకు మించి కోట్ల వరకు వెళ్ళేది. సో మన తాహతుకు తగ్గట్టు, మన ఆర్థిక పరిస్థితులు తగ్గట్టు మనం ఒక టార్గెట్ అనేది పెట్టుకోవాలి. సో టార్గెట్ అనేది మినిమం 5 ఇయర్స్ నుంచి 10 ఇయర్స్ పెట్టుకోవాలి. ఇదంతా కూడా ఒక మధ్యతరగతి వాళ్ళకి ఒక ఇల్లు అనేది, ఒక డ్రీమ్ హౌస్, ఒక ప్లాటే కావచ్చు, ఇట్లా ఒక ఆస్తి సమకూర్చుకోవాలి అన్నప్పుడు కొంచెం లాంగ్ టెన్యూర్ అంటే ఒక 5 ఏళ్ళు 10 ఏళ్ళు ఇట్లా మనం డ్యూరేషన్తో టార్గెట్ పెట్టుకోవాలి. ఇన్కమ్ బట్టి, మన ఇన్కమ్ అది కూడా గుర్తుంచుకోండి. ఎందుకంటే అప్పులు ఊబీలో కూరుకుపోకుండా మన ఆస్తులకు సేవింగ్స్ చేయాలి కాబట్టి అదొక్కటి మైండ్లో పెట్టుకోండి. మన ఇన్కమ్కి తగ్గట్టు లేదా మన శాలరీకి తగ్గట్టుగా సేవింగ్స్ అనేది స్టార్ట్ చేయాలి. మనం ఏదైనా ఒక గోల్ అనుకున్నప్పుడు కొంచెం మనం కూడా ఖర్చులు అవన్నీ తగ్గించుకుంటూ కొంచెం స్ట్రిక్ట్గా మన గోల్ గుర్తు చేస్తూ ఉండాలండి. ఏదో గోల్ పెట్టుకున్నాం కదా, ఏదో శాలరీ వస్తుంది, వెళ్ళిపోతూ ఉంది జీవితం, మామూలుగా యాజ్ యూజువల్గా అయితే ఉండకూడదు. వన్స్ మనం ఇల్లు కట్టుకోవాలో లేదా ఇల్లు కొనాలో లేదా ఒక ప్లాట్ కొనాలి అంటే మాత్రం తప్పకుండా మనం ఒక 30 to 40% savings చేసుకోవడానికి మనం ట్రై చేయాలి. సో ఈ టార్గెట్ అనేది ఒక 10 lakhs, 15 lakhs ఎంతైనా కావచ్చు. ఉదాహరణకి మేమే చెప్తానండి. సో మా ఇల్లు కట్టుకోవడానికి అంటే ఆల్రెడీ మాకు ప్లాట్ ఉంది. అంటే మా పేరెంట్స్ నా కోసం ఒక చిన్న ప్లాట్ ఇచ్చారు, ఒక 15 అంకణాలు తిరుపతిలో ఇచ్చారండి. సో మేమేం చేసామంటే ఒక 10 to 15 lakhs లోపల మనం ఒక ఇల్లు కట్టుకోవాలి అంటే ఈ ప్రెమిసెస్కి అంత ఖర్చు అవుతుందన్నమాట. దానికి ఎట్లా చేసుకున్నామంటే ఫస్ట్ చిట్టు వేశారు మా వారు. సో చిట్టు అనేది ఒక 5 lakhs అంటే వచ్చే చిన్న శాలరీ అయితే మనకి ఎట్లా బడ్జెట్లు వేసుకోవాలి అనేది చెప్తూ అప్పుల జోలికి కొన్ని మిస్టేక్స్ మేము కూడా చేసాం. సో అవి చేయకూడదు అనేసి నేను ఈ వీడియో చేస్తున్నాము. సో ఈ చిట్ అనేది ఒక 5 lakhs chit అండి. 60 months అంటే దగ్గర దగ్గర మనకి 5 years కట్టాలి. సో ఇది స్టార్టింగ్లోనే మనకు పాడుకొని ఇట్లా కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేద్దాం అన్నట్టుగా మేము స్టార్ట్ చేసాం. తర్వాత ఇంకా హౌస్ మెయింటెనెన్స్, ఆల్రెడీ రెంట్ హౌస్లో ఉన్నాము. రెంట్ హౌస్లో ఉంటూ ఇల్లు కట్టేయడం స్టార్ట్ చేసాము. సో అప్పటికి ఇద్దరు పిల్లలండి మాకు. సో ఇద్దరు పిల్లలంటే చిన్న బాబు చిన్నాడు, పెద్దవాడు అప్పుడే ప్లే క్లాస్కి వేసున్నాం, ఇంకా ఎల్కేజీ కూడా పోలేదు, ఇంకా ప్లే క్లాస్కి వెళ్తూ ఉన్నాడు. సో ఆ టైంలో మేము రెంట్ హౌస్లో ఉంటూ ఓన్ హౌస్కి ప్లాన్ చేసామండి. సో ఇక్కడ ఏమంటే మేజర్గా మాకు హౌస్ కట్టడానికి యూజ్ అయింది గోల్డ్. గోల్డ్ ప్లెడ్జ్లో పెట్టి ఒక చిట్టు వేసుకుని ఆ చిట్టు పాడి ఇట్లా మేమంతా స్టార్ట్ చేసామన్నమాట హౌస్ కట్టడం. సో ఇక్కడ ఏమంటే పర్టికులర్గా ఇక్కడ చూడండి, మా ఇల్లు ఎట్లా కట్టామంటే మేమేమి ఎలాంటి సేవింగ్స్ చేసుకోలేదు. స్టార్టింగ్ చేయడమే ఇంకా చిట్టు వేసుకుందాము, పాడేసుకుందాము, గోల్డ్ పెట్టుకుందాము అన్నట్టుగా స్టార్ట్ చేసాము. బట్ మనం ఒక 10 lakhs అనుకున్నా అది 15 lakhs వరకు పోతుంది. కొన్నిసార్లు మనం ఇంటి విషయంలో మాత్రము ఖచ్చితంగా ఎక్కువే పోతుంది. సో అదొకటి దృష్టిలో పెట్టుకోవాలి. సొంత ఇల్లు కట్టుకోవాలి లేదా కట్టించుకోవాలి, ఏదైనా కావచ్చు. సో మనకి ఎక్కువే పోతుంది. సో ఆ విషయం మనకు తెలియదు. 10 లక్షలు అంటే ఎగ్జాక్ట్గా 10 లక్షలు ఎవరికి అవ్వదండి. సో నేను ఇది 5 ఇయర్స్కి ముందు విషయం చెప్తున్నాను. సో ఇట్లా ఏమైందంటే గోల్డ్ ప్లెడ్జ్ పెట్టేసి ఒక 3 lakhs గోల్డ్లో తీసుకున్నాము. తర్వాత మా వారి పిఎఫ్ అంటే మనకు రిటైర్మెంట్ తర్వాత వచ్చే అమౌంట్ కూడా డ్రా చేశారు. 2 lakhs వరకు ఉండింది, అది కూడా డ్రా చేసాం. ఎందుకంటే మాకు ఎలాంటి సేవింగ్స్ లేదండి. మాకు పెళ్ళయింది 2014లో పెళ్ళయింది, 16లో 17లో ఇద్దరు పిల్లలు. సో మేము 18లో హౌస్ స్టార్ట్ చేసాము. 18లో హౌస్ స్టార్ట్ చేస్తే 19కి ఇంటికి వచ్చామన్నమాట. సో చిన్న ఇల్లే, ఏదో మా బడ్జెట్కి తగ్గట్టు అన్నట్టుగా. సో ఇంకేమంటే 2 lakhs అయినా పిఎఫ్ అమౌంట్ డ్రా చేసేసారు. ఇంక గోల్డ్ అయితే కొంత సేల్ చేయాల్సి వచ్చింది. ఎందుకంటే మనకు వచ్చే ఆదాయము, ఇల్లు మెయింటెనెన్స్, రెంట్ కట్టుకోవాలి, పిల్లలు ఖర్చులు, పైగా మా ఇన్లాస్ ఉన్నారు, సో వాళ్ళ ఖర్చులు. సో ఇవంతా బేర్ చేసుకుంటే వచ్చే శాలరీతో మనం చిట్టు కట్టుకోవాలి, గోల్డ్ ప్లెడ్జ్ పెట్టిన దానికి ఇంట్రెస్ట్ కట్టుకోవాలి, లోన్ అంటే కొంచెం కొంచెం మనం అసలు కూడా కట్టుకోవాలి కదా గోల్డ్ లోను. సో ఇట్లాంటి పరిస్థితుల్లో పిఎఫ్ డ్రా చేయాల్సి వచ్చింది. సో ఇంకెప్పటికో వస్తుంది, బట్ అది ఫ్యూచర్ మనకి రిటైర్మెంట్ ప్లాన్లోనే కదా మనకి పిఎఫ్ ఉంటుంది. సో అది కూడా డ్రా చేసాం. ఎందుకంటే ఇప్పుడు మనం బయట తీసుకుని వడ్డీలు కట్టడం కన్నా పిఎఫ్ తీసుకొని చేసుకుందామని చెప్పి మేమైతే ఐడియా చేసాము. సో అట్లా మేము పిఎఫ్ డ్రా చేసేసాము. సో ఇంకా గోల్డ్ కొంత సేల్ చేసేయాల్సి వచ్చింది. సో నేను చెప్పాను కదండి, కొంత గోల్డ్ ఆత్మీయుల్ని నమ్ముకొని కొంత గోల్డ్ పోగొట్టుకుంటే ఇల్లు కట్టే పరిస్థితుల్లో మనకంటూ ఒక సొంత గూడు ఉండాలి అనే దాంతో కొంత గోల్డ్ అయితే పోగొట్టుకున్నాను. దానికేమీ ఎప్పుడు నేను బాధపడలేదండి. ఎందుకంటే మనం రెంట్ హౌస్లో ఎంతకాలం ఉంటామండి, ప్రతి నెల రెంట్ 6,000, 7,000, 8,000 ఇట్లా కట్టుకుంటూ పోతే మనకు వచ్చే జీతంలోనే సగం రెంట్కే పోతే మళ్ళీ పిల్లల్ని ఎలా చదివించుకోవాలి, ఇవన్నీ కూడా ఆలోచించి మేము ఏం చేసాము, కొంత గోల్డ్ అనేది సేల్ చేసాము. తర్వాత 2018లో స్టార్ట్ చేశారు, 19కి కంప్లీట్ అయిందండి. సో ఈ పాస్ట్ 4 ఇయర్స్ కూడా మేము step by step 1 by 1 ఒక్కొక్కటిగా క్లియర్ చేసుకుంటూ రావాలి. ఇంకా టార్గెట్ అంటే ఇది టార్గెట్ పెట్టుకోలేదు మేము అసలు. అంటే ఏదో చెప్పాను కదండి, సేవింగ్స్ లేకుండా మనం స్టార్ట్ చేస్తే చాలా ఇబ్బంది అనమాట. అసలు ఎట్లా అంటే చాలా డిఫికల్ట్ అయిపోయింది. ఒక్కొక్కటి ఇప్పుడు గోల్డ్ రిలీజ్ చేసుకోవాలి, చిట్టు కట్టుకుంటూ రావాలి, ఇంట్లో మెయింటెనెన్స్, పిల్లలు, అన్ఎక్స్పెక్టెడ్గా హెల్త్ ఇష్యూస్ ఎవరికైనా కావచ్చు, పెద్దవాళ్ళు, చిన్నపిల్లలు. సో ఇట్లా ఉన్నప్పుడు చాలా డిఫికల్ట్ అయిపోయింది. సో ఇది అంతా కూడా ఎట్లో హరీ చేసుకున్నాము, అంతా కూడా ఒక కొలిక్కి వస్తుంది. ఇప్పుడు మాకు ఈ ఇంటికి వచ్చి మేము 19లో వచ్చామండి, 5 ఇయర్స్ అయిపోతుంది. బట్ ఒక ప్లానింగ్ లేకుండా జరిగిపోయింది. అంటే ఎవరో ఏదో చెప్పారని మనం కొన్నిసార్లు రాంగ్ స్టెప్ తీసుకుంటే అవస్థలు పడాలి. ఇది నేను చెప్పేది మిడిల్ క్లాస్ వాళ్ళకండి. చిన్న చితక జీతం ఉండి ఎదగాలి అనుకున్నప్పుడు మనం ఖచ్చితంగా ప్లానింగ్ వేసుకుంటే ఒడిదొడుకులు లేకుండా, మెంటల్ ప్రెషర్ లేకుండా, హెల్త్ ఇష్యూస్ లేకుండా చక్కగా ప్లాన్ చేసుకోవచ్చు. సో ఇప్పుడు మనం ఏం చేయాలని చూద్దామండి. సో టార్గెట్ అనుకున్నప్పుడు ఒకవేళ న్యూలీ మ్యారీడ్ వాళ్ళు అనుకోండి, నేను ఇచ్చే ప్రత్యేకమైన సలహా వితిన్ 5 to 10 years target పెట్టుకోండి ఇల్లు కట్టుకోవడానికి. వన్స్ పిల్లలు అయిన తర్వాత వాళ్ళ ఖర్చులని ఖచ్చితంగా పిల్లలు, చిన్న పిల్లలు ఉంటే ఖర్చు ఎక్కువ ఉంటుందండి. సో చిన్న చిన్న పిల్లలు కదండి, పుట్టినప్పటి నుంచి వాళ్ళకి ఏదో ఒక ఇన్ఫెక్షన్ రావడము అట్లా ఉంటుంది. అందులో ఫస్ట్ బేబీతో మనం ఎక్కువగా అవస్థలు పడుతుంటారు. ఎవరైనా కూడా ప్రతి తల్లి తండ్రి మొదటి బేబీతో ఎక్కువ ఇబ్బందులు ఉంటాయి. అంటే వాళ్ళకు ఎక్స్పీరియన్స్ ఉండదు కదా. సో ఒక బాబు కావచ్చు, పాప కావచ్చు, బిడ్డ ఏడుస్తున్నాడు అంటే ఎందుకు ఏడుస్తున్నాడో తెలియదు. అంటే కొంచెం హెల్త్ పరంగా మనం చాలా ఖర్చు పెట్టాల్సి వస్తుంది చిన్నపిల్లలకి. సో వాళ్ళు చాలా సెన్సిటివ్గా ఉంటారు, ఎక్కువగా డాక్టర్ విజిట్ చేయాల్సి వస్తుంది. ఇట్లా ఖర్చులన్నీ ఉంటాయి కాబట్టి న్యూలీ మ్యారీడ్ కపుల్ వెంటనే ఒకవేళ ఓన్ హౌస్కి ప్లాన్ చేస్తే మాత్రము, సో నేను చెప్పేది middle class, below middle class వాళ్ళకేనండి, అందరికీ కాదు. సో అట్లాంటి వాళ్ళకే మనం ఇలాంటి విషయాలు మన ఎక్స్పీరియన్స్ చెప్తే మంచిగా వాళ్ళు ప్లాన్ చేసుకుంటారనే ఉద్దేశంతో చెప్తున్నాను. సో న్యూలీ మ్యారీడ్ కపుల్ అయితే 5 to 10 years target పెట్టుకోండి. మీరు సొంత ఇల్లు కట్టుకోవడానికా, సొంత ఫ్లాట్ కొనుక్కోవడానికా, అది మీ choice. So own house plan చేసుకున్నప్పుడు 50% మీ చేతుల్లో ఆల్రెడీ సేవింగ్స్ అనేది ఉండాలి కంపల్సరీ. ఇది లేకపోతే మనకు చాలా స్ట్రగుల్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. ఎందుకంటే పిల్లలు అయిన తర్వాత స్కూల్ ఫీజులని అవని ఇవని మనకు చాలా ఎక్స్పెన్సెస్ ఉంటాయి. ఇంక పిల్లలు ఎదుగుతున్న కొద్ది ఖర్చే. ఇవాళ రేపు ఎక్కువ ఖర్చు పిల్లలకి ఎందుకు అవుతుందంటే వాళ్ళ స్టడీస్కే. లక్షల్లో డొనేషన్లు కట్టాలి, లక్షల్లో ఫీజులు ఉంటున్నాయి, ఇట్లా ఉంటుంది. లక్షల్లో అంటే మీకు ఏడాదికి లెక్కేసుకుంటే ఎంత చిన్న స్కూల్ వేసినా కూడా 60-70 వేలు అయిపోతుంది. సో అలాంటి పరిస్థితుల్లో ఒక మధ్యతరగతి వాళ్ళు ఇల్లు కట్టుకోవాలి అని ప్లాన్ ఉన్న వాళ్ళు 50% మీరు సేవింగ్స్ మీ చేతిలో పెట్టుకుని తర్వాతనే 50 to 60% savings ఉంటే తర్వాత రిమైనింగ్ ఏదైనా చిన్నపాటి లోన్కి అంటే గోల్డ్ లోన్ లాంటిది వెళ్ళొచ్చు. సో ఇంకా సేవింగ్స్ ఎలా చేస్తారు అంటే చిట్స్ అంటే నేను ఉదాహరణగా చెప్తున్నాను, మీరు చిట్టు వేసుకుంటే మనకు లాభమేనండి. ఎందుకంటే మీరు లాంగ్ టర్మ్ పెట్టుకొని ఒక 5 ఏళ్ళు, 6 ఏళ్ళు, లేకపోతే 5 లక్షల చీటీ ఒకటి వేసుకోవడము, 3 లక్షలది 2 వేసుకోవడము, అంటే మీ ప్రెమిసెస్లో మీ చుట్టుపక్కల ఉన్న వాటిల్లో మంచి కంపెనీస్లో వేయండి. ప్రైవేట్ వ్యక్తుల దగ్గర వేయడం అనేది చాలా సాహసంతో కూడుకున్నటువంటి పని అండి. సో అది మనకి అంత నమ్మశక్యం కాదు. అంత మనకి పెద్ద పెద్ద అమౌంట్లో చిట్టు వేయాలనుకుంటున్నప్పుడు ఎప్పుడు కూడా ప్రైవేట్ వ్యక్తుల దగ్గర అయితే వేయకండి. మంచి చిట్ ఫండ్ కంపెనీస్ ఉన్నాయి కదా, సో అక్కడ వేసుకోండి. ఒక 5 లక్షలు, 6 లక్షలు, 10 లక్షలు చిట్టు వేసుకోండి. అంటే మీ శాలరీ, మీ ఇన్కమ్ని బట్టి, మీ టార్గెట్ మీరు ఎంతైతే మీరు గోల్ అనుకుంటున్నారో, ఎంత రేంజ్లో అనుకుంటున్నారో దాన్ని బట్టి అందులో చిట్స్కి ఒక 20% అయితే ఇన్వెస్ట్ చేస్తూ రండి. తర్వాత గోల్డ్ కాయిన్స్, ఎందుకంటే ఒక 5 ఏళ్ల తర్వాత, 10 ఏళ్ల తర్వాత మీరు కొనాలి ఇల్లు అనుకున్నప్పుడు, కట్టాలనుకున్నప్పుడు గోల్డ్ కాయిన్స్, గోల్డ్ మీద పెరిగేది కూడా చూస్తూనే ఉన్నాం కదండి. గోల్డ్ ఎప్పటికీ భూమికి ఎలా వాల్యూ పెరుగుతుందో గోల్డ్ కూడా పెరుగుతూనే ఉంది. కాబట్టి మీకు ఇన్వెస్ట్మెంట్ పర్పస్గా కాబట్టి కాయిన్స్ మీద ఇన్వెస్ట్ చేస్తూ రండి ఒక 10%. తర్వాత మ్యూచువల్ ఫండ్స్లో, ఎందుకంటే లాంగ్ టర్మ్లో 5 ఏళ్లకు పైబడి 10 ఏళ్ళు 15 ఏళ్ళు ఇట్లా టర్మ్లో లాంగ్ టర్మ్లో మనం కనుక మ్యూచువల్ ఫండ్స్లో ఇన్వెస్ట్ చేసుకుంటే మనకి మంచిగా రిటర్న్స్ అనేది ఉంటుంది. సో ఈ మూడే అండి మనకి ఎక్కువగా త్వరగా మనకి కొంచెం అమౌంట్ జనరేట్ చేసుకోగలము, కొంచెం ఎక్కువ ఇంట్రెస్ట్ పడుతుంది, మనకి పెట్టిన పెట్టుబడి కన్నా మంచి ఆదాయము రిటర్న్స్ ఎందులో అంటే ఈ మూడిట్లోనే అని చెప్తాను నేను. సో ఇట్లా ఇన్వెస్ట్ చేసుకోండి ఒక 20%. సో మీకు ఇల్లు కట్టుకోవాలనుకున్నప్పుడు లేదా కొనాలనుకున్నప్పుడు 50 to 60% మీ చేతుల్లో మీ దగ్గర పెట్టుబడి అనేది ఉండాలి. ఆ విధంగా చేసుకోండి. ఇక ఆడవాళ్ళు కావచ్చు మగవాళ్ళు కావచ్చు, ఒక ఎయిమ్ ఒక గోల్ మీరు పెట్టుకున్నారు కదా టార్గెట్. సో అప్పటి నుంచే మీరు ఎప్పుడైతే ప్లాన్ స్టార్ట్ చేశారో అప్పటి నుంచే మనం చేయాల్సిన రెండవ పని రెడ్యూస్ your expenses. మీ ఖర్చులు ఎంత మేరకు, ఉదాహరణకి ఖర్చులు బాగా తగ్గించుకుంటే ఆ తగ్గించిన ఖర్చులు కూడా ఒక దగ్గర మనం ఎఫ్డీగా వేస్తూ రావడము, సారీ ఆర్డీగా రికరింగ్ డిపాజిట్ కడుతూ రావడము, లేదా ఏదో ఒకటి మీకు మీరు అనుకున్న గోల్కి దగ్గరలో ఒక 5 ఏళ్ళకి వేశారనుకోండి ఆర్డీ, సో ఆ అమౌంట్ కూడా ఎంతో కొంత యూజ్ అవుతుంది. ఉదాహరణకి మీరు ఒక 10,000 మీ ఎక్స్పెన్సెస్ ఉన్నాయనుకోండి, ఒక 7,000 నుంచి 8,000 వరకు కాస్త మీరు చిక్కనంగా ఉంటూ పొదుపు చేసుకుంటూ కొంచెం ఖర్చులు తగ్గించుకుంటూ అనవసరమైన దుబారా ఖర్చులు చేయకుండా ఉన్నట్లయితే మీకే తెలుస్తుంది మీరు ఏది ఎక్కువగా ఖర్చు పెడుతుంటారు, మీ వారు ఏది ఎక్కువ పెడుతుంటారు. సో ఇది బోత్ అండ్ వైఫ్ అండ్ హస్బెండ్కి వర్తించేటటువంటి విషయం అండి. కాబట్టి ఖర్చులు తగ్గించుకుంటే మన ఇల్లు మనం ఏదైతే టార్గెట్ అనుకున్నామో దాన్ని అచీవ్ చేసేంత వరకన్నా మీరు ఇది కంటిన్యూ చేశారనుకోండి, ఆ తర్వాత మీకు దీనివల్ల ఎంత లాభపడ్డాం అనేది మీకే అర్థమవుతుంది. సో పొదుపు మీద అవగాహన ఒక్కసారి వచ్చింది అంటే మాత్రం ఖచ్చితంగా మీరు సేవింగ్స్కే ఓటు వేస్తారు. సో అలా ఉదాహరణకి తగ్గించుకోండి. మీకు రెంటు వీలైనంత వరకు పెద్ద ఇళ్లల్లో రెంటుకుంటూ భారీగా రెంట్ని పే చేస్తూ మళ్ళీ కొత్త ఇల్లు ప్లాన్ చేయాలి అంటే సొంత ఇంటికి వెళ్ళాలి అనే కల అనేది చాలా దూరం అవుతుంది. కాబట్టి ఎప్పుడు కూడా సొంత ఇల్లుకి వెళ్ళే ముందు మనం రెంట్ హౌస్లో ఉన్నప్పుడు చిన్న ఇల్లే తీసుకోండి. అంటే ఒక మీకు సరిపడా, అంటే ఎక్కువగా రెంట్ లేకుండా, కొన్ని ఏరియాల్లో తక్కువ రెంట్లు ఉంటాయి, కొన్ని ఏరియాస్లో ఎక్కువ రెంట్లు ఉంటాయి. అవి చూసుకుని మన రేంజ్కి తగ్గట్ట తక్కువ రెంట్లో ఉన్నటువంటి, తక్కువ బడ్జెట్లో ఉన్నటువంటి హౌస్ని రెంట్కి తీసుకుంటే ఆ రెంట్ అనేది ప్రతి నెల మనం పే చేసేది, మాది ఖర్చులో పోయేదే కానీ ఆదాయం కాదు. అదొక్కటి గుర్తుపెట్టుకొని, సో ఏదో పెద్దవాళ్ళు సామెత చెప్తారు చూడండి, చిన్న ఇంట్లో పెద్ద సంసారం చెయ్యాలి అని. అది అంటే ఊరికే చెప్పలేదు. అంటే మనకి ఎప్పుడైనా కూడా చిన్న ఇల్లు అయినా కూడా, అంటే అది రెంట్ హౌస్ అనుకోండి ఉదాహరణకి, అది ప్రతి నెల మనం రెంట్ రూపంలో చెల్లిస్తూ ఉంటాము, ఖర్చుల్లో వెళ్ళిపోతూ ఉంటాయి. వాటిని మనం తిరిగి తెచ్చుకోలేం కాబట్టి, సొంత ఇల్లు లేదు కాబట్టే కదా రెంట్ హౌస్లో ఉన్నాం కాబట్టి దానికి తక్కువ అడ్జస్ట్ అవుతూ కొన్ని సంవత్సరాలు మనం గడపాల్సిందే. సో మధ్యతరగతి, దిగువ మధ్యతరగతి వాళ్ళకి నేను ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం అయితే లేదు ఈ విషయంలో. సో కొంచెం రెంట్ తక్కువ హౌస్లో తీసుకుంటూ, ఇక both and wife and husband కూడా జాబ్ చేయడానికో లేదా ఏదైనా బిజినెస్ వర్క్ ఏదో ఒక వర్క్ చేయడానికి ట్రై చేయండి. ఎందుకంటే ఒకరి సంపాదనతో ఇప్పుడున్న రోజుల్లో అన్నీ సమకూర్చాలి కుటుంబానికి అంటే చాలా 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 కష్టం. సో అందుకనే నేను ఆడవాళ్ళకి ఎందుకు మోటివేషన్ చేస్తూ ఉంటానండి, ఖచ్చితంగా మీరు వర్క్ చేయండి, ఏదైనా చిన్నపాటి బిజినెస్ చేయండి, ఏదైనా పార్ట్ టైం చేయండి. పిల్లలు చిన్నగా ఉన్నప్పుడే మనం కూడా జాబో వర్క్ ఏదో ఒకటి స్టార్ట్ చేసాము అంటే సర్టన్ ఏజ్ వచ్చేసరికి పిల్లల స్టడీస్ అయిపోతుంది, అప్పుడు మనం కూడా రిలాక్స్ అవ్వచ్చు. బట్ ఇప్పుడు సంపాదించదే పెద్దలు చెప్తారు, సంపాదించాల్సిన వయసులోనే సంపాదించాలి. తర్వాత సంపాదించాలి అనే ఆశ కోరిక ఉన్న మనకు శరీరం సహకరించకపోవచ్చు, అదొకటి గుర్తుపెట్టుకోండి. ప్రతి మనిషి కూడా 40 నుంచి 50 ఏళ్ల లోపే, 20 నుంచి 50 ఏళ్ల లోపల సంపాదించే సంపాదనే మనం దృఢంగా నిశ్చయంగా పెట్టుకోగలం. 50 ఏళ్ళకి మీద మనం సంపాదించాలన్నా ఇప్పుడున్న రోజుల్లో రోగాలకు కొదవే లేదు కదండి. కాబట్టి ఎప్పుడు కూడా ఇంకా ఉందిలే, చిన్నపిల్లలే కదా, ఇంకా పిల్లలు పుట్టలేదు కదా, లేదా పిల్లలు ఇప్పుడు చిన్నపిల్లలే కదా, రేపు అని పోస్ట్పోన్ చేసుకుంటే ఎప్పుడు ఎలా ఉంటుందో తెలీదు. సో మన పిల్లల భరోసా కోసం మనం ఏదైతే చేయాలనుకుంటున్నామో అది నేడే స్టార్ట్ చేసేయాలి. సో ఈ విధంగా వైఫ్ అండ్ హస్బెండ్ ఏదైనా జాబ్ చేసుకోండి, మీరు ఏదైనా వర్క్ చేసుకుంటారో టార్గెట్ పెట్టుకోండి, గోల్ పెట్టుకోండి. ఆ గోల్ ఎలా ఉండాలి అంటే త్వరగా అయిపోవాలి. అంటే మీరు ఇప్పటి నుంచే ఎర్నింగ్స్ స్టార్ట్ చేశారు అంటే యాజ్ ఏ వైఫ్గా మీరు ఎంతో కొంత అది మీ ఇంటికి మీరు అనుకున్న గోల్కి చాలా ఉపయోగపడుతుంది. సో ఈ విధంగా మనం టార్గెట్ పెట్టుకున్నట్లయితే మనం 10 ఏళ్ళకి ఇల్లు కట్టుకోవాలనుకున్న వాళ్ళు 5-6 ఏళ్లలోనే కట్టుకోగలరు. సో ఇద్దరి ఇన్కమ్ ఉంటే మంచిది అంటాను నేను. సో ఇంకా ప్యాసివ్ ఇన్కమ్ జనరేట్ చేసుకోండి. ప్యాసివ్ ఇన్కమ్ అంటే చాలా వీడియోస్లో మీకు చెప్పున్నాను కదండి. సో ఇప్పుడున్న రోజుల్లో ఒక ఇన్కమ్తో సరిపోదు, సెకండ్ ఇన్కమ్ జనరేట్ చేసుకోండి, సెకండ్ ఇన్కమ్కి సోర్స్ వెతకండి. సో మీరు ఇంట్లో ఉండి పార్ట్ టైం జాబ్ చేస్తారా, బిజినెస్ చేస్తారా, ఏదైనా వర్క్ చేస్తారా, అది మీ ఇష్టం, మీ క్వాలిఫికేషన్, మీ ఎలిజిబిలిటీని బట్టి మీరు చూసుకోండి. Next avoid outside loans. ఖచ్చితంగా బయట లోన్స్కి వెళ్దాము అని మాత్రం అనుకోకండి, వడ్డీలు ఎక్కువగా ఉంటాయి. అవుట్ సైడ్ అంటే పెద్దగా 2 రూపాయలు, 3 రూపాయలు, 5 రూపాయలు ఇలా తీసుకొని కట్టుకుందాంలే అనుకుంటారు. అది చాలా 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 పొరపాటు అండి. 1 రూపీ లోపల ఏదైనా ఇంట్రెస్ట్ ఉంటే ఓకే, బట్ 1 రూపీ కన్నా పైన మీకు ఇంట్రెస్ట్ తీసుకుంటే మాత్రం ఖచ్చితంగా మనం రిస్క్లో పడతాము. సో అదొక్కటి మెయిన్ ఇంపార్టెంట్ అండి, గుర్తులు పెట్టుకోండి. అప్పులు ఊబీలో కూరుకుపోయి ఏదో మన ఆస్తులు కూడబెడతామని చాలామంది అండి అప్పులు చేసి మరి ప్లాట్లు కొనిపెడుతూ ఉంటారు, అప్పులు చేసి మరి ఇల్లు కడుతూ ఉంటారు. ఏదేదో చేయాలని చేసి తీరా బయట నుంచి తెచ్చిన అప్పులకి వడ్డీలు కట్టడానికే వీళ్ళకి వచ్చే ఆదాయం సరిపోదు. ఇంటి మెయింటెనెన్స్ ఏం చేస్తారు? పిల్లలు ఉంటే ఏం చేస్తారు? అసలు వాళ్ళు చదువులకి ఏం చేస్తారు? సో ఇట్లాంటి చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేసిన వాళ్ళు నేను నా కళ్ళారా చూశాను. కొన్ని సందర్భాల్లో మేము కూడా మీకు లాస్ట్ వీడియోలో చెప్పున్నాను. ఒక కొన్నేళ్ళు గడిపానండి, చెప్పాను కదా. అట్లీస్ట్ నాకు ఒక కోసం మంత్లీ ఒక 500 ఇంత చదువుకొని ఒక హౌస్ వైఫ్గా ఇద్దరు పిల్లల్ని పెట్టుకొని చిన్న ఆదాయంతో మనం పైకి రావాలనుకున్నప్పుడు ఎన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. అట్లీస్ట్ ఒక 500 రూపీస్ నాకు హెల్ప్ చేసేవాళ్ళు లేరు. అంటే మనం ఎవరిని వెళ్ళి అడగాల్సిన అవసరం లేదు. మన సిచ్యుయేషన్ అలా ఉండిందనమాట ఆ రోజుల్లో. సో అలాంటి సిచ్యుయేషన్ కూడా నేను ఫేస్ చేశాను. ఇంకొక రోజు ఎవరికైనా నేను పర్సనల్ లైఫ్లో ఎలాంటి ఇబ్బందులు పడ్డాననేది షేర్ చేస్తానండి. బట్ ఇప్పుడు కాదు. అట్లీస్ట్ మన సబ్స్క్రైబర్స్ ఒక 10,000 మంది అన్నా దాటితే మనం చెప్పిన వీడియోకి ఒక అర్థం ఉంటుంది. ఎక్కువ మంది చూడాలండి. ఎందుకంటే మిమ్మల్ని అంతా ఇన్స్పైర్ చేయడానికి నేను ఇలాంటి వీడియోస్ చేస్తున్నాను. మీతో పాటు నేను ఎదగాలనుకుంటున్నాను. నేను ఎదుగుతాను, మీరు ఎదగండి అని చెప్పి నా వీడియోస్ అన్నీ కూడా కాన్సెప్ట్ ఇదే. నేను యూట్యూబ్ ఛానల్ పెట్టడానికి కారణం ఫినాన్షియల్గా ఎదగాలి అనేసే అండి. ఊరికే ఏదో టైం పాస్కో, నాకు టైం ఇది చేసుకోవడానికో కాదు కదా. టైంని పాస్ చేయడానికైతే నేను ఛానల్ స్టార్ట్ చేయలేదు. సో చదువుకున్నాము, బయట వెళ్ళి చిన్నపిల్లలు బయట వెళ్ళి జాబ్ చేసే సిచ్యుయేషన్ తక్కువగా ఉంది అనే సందర్భంలోనే నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశానండి. చాలామందికి యూట్యూబ్ ఛానల్లో రండి అనే చెప్తున్నాను. బట్ ఇప్పటి వరకు అయితే పార్ట్ టైం జాబ్గానే మనం చూడాలి. ఇది ఫుల్ టైం గానో దీంట్లో మంచి ఇన్కమ్ వస్తుంది అంటే లక్ అండి. మనం ఎంత కష్టపడినా లక్ అనేది కూడా ఉండాలి. సో ఇట్లాంటి వీడియోస్ అవసరమైన వాళ్ళు చాలా కొద్దిమందే ఉంటారు, చాలామందే ఉంటారు. బట్ అందరికీ రీచ్ అవ్వాలనేది నా అభిప్రాయం. అది రీచ్ అవ్వాలంటే మీ అందరూ లైక్ చేయాలి. అందరూ కూడా ఎంత లైక్ చేస్తే ఇంకో నలుగురికి పుష్ చేస్తుంది మన యూట్యూబ్. బట్ యూట్యూబ్లో లక్ ఉంటే లక్షల్లో సంపాదించిన వాళ్ళు ఉన్నారు, సంపాదిస్తూ ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు. సో ఒక 2000 3000 నెలకు తీసుకుంటున్న వాళ్ళు ఉన్నారు. సో అదే అండి. సో ఏదైనా కూడా మీరు ఏది చేయాలనుకున్నా ధైర్యంగా ముందుకు అడుగు వేయండి. భర్త భార్య ఇద్దరూ కూడా మ్యూచువల్ అండర్స్టాండింగ్తో చేసుకోండి. ఇలాంటివి ఏదైనా ఆస్తులు కూడబెట్టాలి అంటే మాత్రం అప్పుల జోలికి వెళ్లకుండా మీ దగ్గర ఒక 50 to 60% savings చేసుకున్న తర్వాత మీరు అనుకున్న విషయంలోకి దిగండి. సో నేను ఇది ఎక్స్పీరియన్స్తో మీకు షేర్ చేయాలని చెప్పి చెప్పానండి. సో ఎప్పుడు కూడా <coughs> సారీ, ప్రాబ్లమ్స్ని కొన్ని తెచ్చిపెట్టుకోకండి. సో మనకు ఆస్తులు కావాలి, కాదనట్లేదు. పిల్లలకి మంచిగా లైఫ్ లీడ్ చేయాలి, మనకన్నా కూడా బెటర్ లైఫ్ పిల్లలకి ఇవ్వాలి అనుకున్నప్పుడు మనము ఒక ప్రణాళిక వేసుకోకుండా ఏ పని చేయకూడదు. సో ప్రణాళిక, బడ్జెట్ ఏదైనా కూడా అండి అది మన జీవితానికి ఉపయోగపడేది. కంపల్సరీగా నేను ఎందుకు మీ బడ్జెట్ వేసుకోండి. ప్రతి నెల మీకు వచ్చే ఖర్చులు, మీకు ఆదాయం, ప్రతిదీ బడ్జెట్ వేసుకుంటేనే మీరు ఎంత సేవింగ్స్ చేయగలరో మీకు అర్థమవుతుంది. సో మీరు ఒక గోల్ అనుకున్నప్పుడు ఎక్కడ మనం ఎక్కడ సాక్రిఫైస్ చేయాలి, ఎక్కడ మన ఖర్చులు తగ్గించాలి అనేది మీకు ఒక ఐడియా వస్తుంది. సో ఏదైనా కూడా పక్కగా ప్లానింగ్గా చేయండి. ఏ చిన్న విషయం తీసుకున్నా కూడా అది ఒక ప్లానింగ్ ఉండేలాగా చూసుకోండి. ఆ ప్లానింగ్కి అనుసంధానంగానే మీరు నడుచుకోండి.
సో అదే అండి నేను చెప్పొచ్చేది. ఇంక వీడియో అయితే లెంత్ అయిపోతుంది, దీన్ని పార్ట్ 2గా మళ్ళీ చేస్తానండి. సో మీకు పార్ట్ 2లో కూడా ఇంకొన్ని విషయాలు, ఇంకా చాలా చాలా ఇంపార్టెంట్ విషయాలు చెప్పాలనుకుంటున్నాను. పార్ట్ 2 ఎవరికి కావాలనుకుంటున్నారు తప్పకుండా కమెంట్స్ చేయండి. చూసిన ప్రతి ఒక్కరూ లైక్ చేస్తారని కోరుకుంటున్నాను. మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాను, ప్లీజ్ లైక్ అండి. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మన ప్రీవియస్ వీడియోస్ బోలెడు ఉన్నాయి. మీకు ఏ టాపిక్ కావాలో, గోల్డ్ సేవింగ్సా, మనీ సేవింగ్సా, లేదా బిజినెస్ ఐడియాసా, సేవింగ్స్ అన్నీ కూడా అండి మధ్యతరగతి వాళ్ళకే, దిగువ మధ్య తరగతి వాళ్ళకే యూజ్ అవుతాయి మన వీడియోస్. సో అది అబ్సల్యూట్లీ కరెక్ట్ అండి. సో అందరూ ఎదుగుదాం కలిసి. సో అందరూ కూడా మన ఛానల్ని ఫాలో అవ్వండి, లైక్ చేయండి. మీ డౌట్స్ ఏమన్నా ఉంటే కమెంట్స్లో పెట్టండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుంటానండి. Thank you అండి, బాయ్ అండి, have a nice day.